Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना चैनल का प्लीज़ सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి మనకి ఇక్కడ కనిపించే ఈ నెల్లూరు జుడిపి గొర్రెలు అనేటివి అమ్మకానికి ఉన్నాయండి. సో ఇలాంటి గొర్రెలు వచ్చినప్పుడు చెప్పమనేసి చాలామంది చెప్పున్నారు. మీరు ఫోన్ చేసేదాకా మీరు గొర్రెలు అడిగి ఉన్నారన్న విషయం అయితే నాకు గుర్తుకు రావటం లేదు, ఎందుకంటే చాలామంది ఉన్నారు కాబట్టి. సో వీడియో చూసినప్పుడు ఒకసారి నాకు కాల్ చేయండి లేదా మెసేజ్ చేయండి. సో ఇలాంటి గొర్రెలు కావాలని చెప్పి చాలామందే చెప్పినారు, వాళ్ళందరికీ ఉపయోగపడుతునేసి అనుకుంటున్నాను. సో గొర్రెలు అయితే చాలా బాగున్నాయి, హెవీ సైజులో కూడా ఉన్నాయి, సైజులు ఉన్నాయి, ఈతకాలం కూడా తక్కువ కాలంలోనే ఉన్నాయి. సో ఒక మంచి ధరకు మీకు వస్తాయి. సో చాలామందికి నెంబర్స్ నాకు వచ్చినప్పుడు కా కాల్ చేయండి అంటున్నారు. ఈరోజు మొత్తం మూడు కాల్స్ వచ్చాయి. ఆ మూడు కాల్స్ కూడా ఇంతకుముందు నాకు రిక్వెస్ట్ చేసి ఉండేవాళ్ళే, ఇలాంటి గొర్రెలు వస్తే కాల్ చేయండి అన్న అనేసి. వాళ్ళు ఫోన్లు చేసేదాకా నాకు అర్థం కావటం లేదనమాట. సో అందుకని వీడియో చూసినప్పుడు మీరు కాల్ చేయండి. ఇవి వచ్చేసి మనకు ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా పెంచలకోన దగ్గర పల్లెల్లో అనేటివి ఒక నలభై నెల్లూరు జుడిపి సూడి గొర్రెలు అనేటివి ఉన్నాయి. గొర్రెలు మీరు చూడొచ్చు, మంచి సైజులో ఉన్నాయి. సైజులు అన్న పదం నేను ఇప్పటికి మూడు నాలుగు సార్లు యూజ్ చేశాను, దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. మంచి సైజులో ఉన్నాయి అన్నీ, మొదటి ఈత, రెండో ఈత, మూడో ఈత లోపల గొర్రెలు ఉన్నాయి. ఒక్క పిల్ల మాత్రమే ఉందండి, నలభై గొర్రెలకి ఒక్క పిల్ల అనేది ఉంది. సో ఈ మొత్తం కట్టగా ఇవ్వాలనుకుంటున్నాను, నలభై గొర్రెలు మొత్తం కట్టగా ఇవ్వాలనుకుంటున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ నెంబర్ అయితే మీకు స్క్రీన్ మీద టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. ధర విషయానికి వచ్చేటప్పటికి బేరం అయితే చెప్తారు, మీరు దగ్గరకు వచ్చి గొర్రెలను చూసుకున్న తర్వాత బేరం అనేది చేయవచ్చు. రైతు ధర చెప్పినప్పుడు నేను అదే మాట అన్న, ఆయన నాకు చెప్పిన మాట ఏంటంటే గొర్రెల దగ్గరకు వచ్చి చూసి తర్వాత మాట్లాడినా నువ్వు, నేను చెప్పింది ఎక్కువ తక్కువ అనేది అనేసి ఆయన కూడా క్లీన్గా చెప్పినారు. దీంట్లో పళ్ళు పోయిన గొర్రె ఉంటే కనుక దాన్ని మీరు తీసి పక్కన పెట్టేయవచ్చు, పక్కన తీసినాకే బేరము. స్క్రీన్ మీద కనిపించేటివైతే మీకు జస్ట్ బేరాలు మాత్రమే, బేరాలు చేసుకునే అవకాశం ఉంటుంది. మీకు గంట రెండు గంటలైనా ప్రతి ఒక్క గొర్రెని పట్టుకునేసి మీరు చెక్ చేసుకున్న తర్వాతే బేరం చేయవచ్చు. మొత్తం నలభై గొర్రెలు ఉన్నాయి, ఒక పిల్ల ఉంది. జత ధర వచ్చేసి ముప్పై రెండు వేల ఐదు వందలుగా చెప్పినారండి, thirty two thousand five hundred pair. రెండు గొర్రెలు వచ్చేసి ముప్పై రెండు వేల ఐదు వందలు బేరం అనేది చెప్పినారు. బేరం చేసే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది.